Hi friends, welcome to R V Ongole bulls. Friends, మన పెబ్బేర్ మార్కెట్లో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులకైతే వ్యాపారం నడుస్తుంది. చూద్దాం మరి ఎంతవరకు రేటు పోతాయనేది. మరి మంచి భారీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు.
పన్నెండు అయిపోయిన పదిహేను పది పన్నెండు అంటే వాళ్ళ కూడా పన్నెండు అని అంటున్నా.
ఫ్రెండ్స్, మరి ఈ జతను వచ్చేసి లక్ష పదహైదు వేల వరకు అయితే అడగడం జరిగింది. అయితే ఫైనల్ అయితే రేట్ ఏం కాలేదు ఇంకా. మరి మంచి సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు. మరి ప్రస్తుతం మార్కెట్ వచ్చేసి పెబ్బేర్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీళ్ళు లక్ష ముప్పై వరకు అయితే ఇవ్వాలన్నట్టు ఉన్నారు. మరి లక్ష పదహైదు వేల వరకు అయితే అడగడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ జతను వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.